न <that should be judging. laughs> <that> <that> విషయంలో సిఐ గారికి ఒక ఫిర్యాదుంచి అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారి దృష్టి బొమ్మలు దగ్గర చేయడం జరిగింది కౌశిక్ రెడ్డి నువ్వు ఒక శాసనసభ్యులు ఈ చిల్లర మాటలు మానుకో నువ్వు ఏదైనా చేయాలనుకుంటే ఇక్కడ రాజీనామా చేసి కల్వకుంట్ల కుటుంబానికి నువ్వు వాళ్ళ వాళ్ళకు కానిసంగా పట్టుకు కానీ ప్రాంత ప్రజలు గెలిచి చెప్తామని తెలిపి చేసింది ఏమీ లేదు అయినా నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై అలాగే రాష్ట్ర మంత్రులపై అనిత వ్యాఖ్యలు చేసిన కౌశికి రెడ్డి విష్ణుబొమ్మ దగ్గం చేయడం జరిగింది అలాగే తనిపైన కేసు నమోదు చేయాలని ఇలా జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సుంకర్ రమేష్ గారి ఆధ్వర్యంలో సిఏ గారికి పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈ కౌశికి రెడ్డి పేరు చెప్తేనే గలీజ్ అనే పరిస్థితి తీసుకొస్తున్నాడు తను చేసిన వ్యాఖ్యలు ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణ కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రిని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర మంత్రులను బదనాం చేసే కార్యక్రమం కోలుకున్నాడు మరి మేము మా హుజరాబాద్ నియోవర్గం అని బయట ఎక్కడైనా చెప్పుకుంటేనే ఇద్దరిపోయే పరిస్థితి ఏర్పడేది మరి కౌశిక్ రెడ్డి గారు మీరు గౌరవ ఎమ్మెల్యే పదవిలో ఉన్నారు మీరు మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడాలని సందర్భంగా తెలియజేస్తున్నాం ఇలాగే అనిచిత వ్యాఖ్యలు చేస్తే కౌశిక్ రెడ్డిని మా హుజరాబాద్ నియోవర్గంలో తిరగనివ్వము రాళ్లతో కొడతామని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ఖబర్దార్ కౌశిక్ రెడ్డి ఎనైనా నీ పద్ధతి మానుకో ఓడిపోయిన మా ప్రణవ్ బాబు గ్రామ గ్రామాన తిరిగి ప్రజా సమస్యలు పట్టించుకుంటూ వాళ్ళ నిధులవుతున్న నిధులు పెడుతున్నాడు నువ్వు గెలిచిన ఎమ్మెల్యే ఈ ప్రాంతంలో ఉండకుండా కేవలం కేసీఆర్ కుటుంబానికి బానిసగా బతుకుతున్నావు మీరు కేసీఆర్ మాటలు పట్టుకొని నీ అనిశ్చిత వ్యాఖ్యలు చేస్తే ఇక్కడ ఊపుకునే వారు ఎవరూ లేరని సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ పైన కానీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి పైన కానీ మంత్రుల మంత్రుల పైన కానీ నీవు అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఈ ప్రాంతంలో నిన్ను తిరగనీయమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా